అసలు మావాడు షేర్, షేర్కి షేర్, అడవికి షేర్. మా బర్త్డేకి అయితే మేము పిలిచి రూమ్ సెట్ చేసి దావత్ ఇచ్చి అన్ని ఇచ్చి పంపించాలి నీకు. నీ బర్త్డేకి అయితే ఏమి ఇవ్వవు మాకు పైసలు.
దా పైసలు రా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఏమైందిరా? ఏ ఏ నితిన్, రే ఏమైందిరా నితిన్?
రే నితిన్, రే నితిన్, రే నితిన్, ఏమైందిరా?
రే ఇప్పుడైతే
ఓకే, ఇంకా
ఎప్పుడు ఇదే టెన్షన్ అయ్యా.
మనం లేకపోతే ఏమవుతున్నారేమో.
Channel VT bhai official 16.
VT official 16.
So guys, ఇలా వీడియో ఏంటంటే చెప్పురా.
నాకేం తెలుసా, చెప్పురా అంటే సుల్లి.
సో గైస్, వీడైతే వీడియో ఏంటంటే బర్త్డే అయిపోయిన రోజులు అవుతుందిరా నీది.
బర్త్డే అయిపోలేరు, వస్తుందా బర్త్డే?
ఆహా, తమాషా తమాషా జాగు, కెమెరా ప్రూఫ్ ఉంది. గాయస్, ఈ వీడియో బర్త్డే అయిపోయి కూడా 3 రోజులు అవుతుంది. కనీసం ఫోన్ చేసి అరే దారాబాయ్ దావత్ చేద్దాం, కనీసం నీకు ఏదో ఒకటి తినిపిస్తా అన్నవారా?
అనలేరా? ఎందుకంటారా?
ఎందుకు అన్నవారా బాయ్? మా బర్త్డేకి అయితే మేము పిలిచి రూమ్ సెట్ చేసి దావత్ ఇచ్చి అన్ని ఇచ్చి పంపించాలి నీకు. నీ బర్త్డేకి అయితే ఏమి ఇవ్వవు మాకు పైసలు.
దా పైసలు రా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి.
పైసలు రా.
పైసలు వేరే వాళ్ళ కార్ల ముందర ఇట్లా నిలబడి కేక్ కట్ చేస్తానికి ఏం పైసలు ఉంటాయి నీ కాడ, మాకు పైసలు ఇస్తానికి ఉండవు దావత్ ఇస్తానికి.
వేరే వేరే వాళ్ళ కారు కాబట్టి ఉంటుందిరా.
అంటే ఇప్పుడు సరే రా, మేము కానీ ఇప్పుడు నేను కానీ తెప్పిస్తా కార్, మరి నాకు ఇస్తావా?
ఇస్తా తిప్పి మళ్ళీ.
ఇప్పుడు గాయస్, ఈయన బర్త్డేకి కేకు, గండ్లు ఏదో మళ్ళీ అన్ని తెచ్చినాం. కొద్దిగా విశ్వాసం ఉండాలిరా నితిన్, విశ్వాసం ఉండదు, ఏముండదు. బర్త్డే దావు పైసలు నీకానరా?
పైసలు పైసలు రా.
పైసలు ఏందో కొత్త కొత్త బట్టలు కొత్త కొత్త అంగిలు వేస్తావు, అన్నీ పైసల్లో కొంటావు అన్నీ. అరే చెప్పురా భయ్, ఇదంతా కాదురా భయ్, నాకు దావత్ కావాలి కదా.
తిందాం రా. ఏం తిందాం చెప్పు?
ఏం తిందాం, ఏం తినిపిస్తావు?
ఏం తింటావు?
నిజంగా నిజంగా గాయస్, ఈ మాటలు మొత్తం ఉత్తమ మాటలు.
ఏం తింటావు చెప్పురా, నిజంగా చెప్పు.
వీడు ఎన్నిసార్లు ఇట్లా చెప్పి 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 ఇప్పుడు ఇలా మొత్తం వీడియో మొత్తం పెడతా, వీడియో మొత్తం పెడతా నేను ఇలా
సగం పెట్టు మొత్తం.
వీడియో మొత్తం పెడతా.
ఏ, మొత్తం మొత్తం పెట్టరా.
కామెడీ హెచ్చి సీరియస్ వీడియో మొత్తం పెడతా. మండి తీసుకోరా భయ్, నాకే
మండి మండి కూడా తీరా వీడియో. మండిది బిర్యానీ, బిర్యానీ కూడా తిందా? మండి బిర్యానీ ఇంకా
మండి అన్న బిర్యానీ అన్న ఒకటేరా భయ్.
మండి వేరే బిర్యానీ వేరే రా, ఒకటి ఎట్లయితుందిరా?
సరే భయ్, నాకు తెలియదు రా భయ్, ఇగో మాకేం తెలియదు. మండి తీసుకోపోతున్నా, తీసుకోవట్లేవా?
తీసుకోవచ్చు ఇప్పుడు.
పక్కా. ఏ రెస్టారెంట్ తీసుకోపోతున్నావు మరి?
ఏ రెస్టారెంట్? ఇది ఏమున్నాయి రా రెస్టారెంట్?
సరే ఉన్న కాడికి తీసుకోపోరా భయ్.
ఏముంటాయి అది చూద్దాం.
సరేనా?
అది తీసుకోతా అని నా గురించి ఏమన్నా మంచి మాటలు చెప్పరా, తీసుకోతా.
నీ గురించా? అరే నువ్వే మంచోని రా, నీ గురించి మంచి మాటలేందిరా. గాయస్, ఈడే మంచోడు, ఈయన గురించి మంచి మాటలు అంటే ఇంకా.
ఇంకా మంచి మాటలు చెప్తే తీసుకోతారా అవి?
సరే తీసుకోపోతాగా.
మంచి మాటలు చెప్పాలి ఫస్ట్.
సో గాయస్, ఈడైతే చాలా మంచోడు, నితిన్ గాడు అంత మంచోడు అసలు లైఫ్లో దొరకడు.
మంచిగా అంటే మంచిగా చెప్పమని, మంచిగా అంటే మంచిగా చెప్తున్నా సుల్లి సుల్లి.
సరే సరే గాయస్, మా వాడు మంచోడు, నితిన్ గాడు అంత మంచోడు నాకు లైఫ్లో దోస్తు గారు దొరకడం నాకు చాలా ఆనందం అవుతుంది. అసలు మా వాడు షేర్, షేర్కి షేర్, అడవికి షేర్.
సరిపోతాయి ఇక మంచి మాటలు. ఇంకా రెండు చెప్పాలా?
ఇంకా చెప్పురా.
ఏమైంది? ఏమైందిరా? ఏ ఏ నితిన్, రే ఏమైందిరా నితిన్? రే నితిన్, నితిన్ రే లేరా, రే నితిన్ లేరా భయ్, టెన్షన్ అవుతుంది. అరే ఏంద్రా, అరే గౌతమ్ ఏంద్రా ఇటు కింద పడ్డాడు. అరే రే నితిన్ లేరా, అరే లేరా, అరే లేరా భయ్, లేరా భయ్, లేరా రే నితిన్, లేరా రే, లేరా రే నితిన్, లేరా రే, అరే లేరా రే, ఆయన ఫోన్ చేయరా. వీడు టెన్షన్ అవుతుంది. కెమెరా ఆపరా, కెమెరా ఆపరా. హలో, ఈ ఫోన్ ఒకటి కావాలి ఇప్పుడు. అరే నితిన్ లేరా, అరే టెన్షన్ పెట్టాక అరే కారే మజాక్, అరే మజాక్ ఆడే టైం కాదు రే నితిన్, నితిన్ లేరా, అరే అరే లేరా నితిన్, నితిన్ అరే ఏమైందిరా, అరే ఫోన్ చేయరా, అరే ఫోన్ చేయరా అరే నితిన్, అరే లేరా నితిన్, అరే అరే లేరా రే నితిన్, అరే లేరా నితిన్, లేరా రే, లేరా బాయ్, లేరా. అరే నువ్వు ఈయన ఉంటారు మళ్ళీ వస్తాను మరి. ఇంకా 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 ఇంకా
రే నితిన్, రే నితిన్, రే నితిన్, ఏమైందిరా?
లేరే లేరా రే, లేరా రే నితిన్, లేరా లేరా లేరా, ఏమైందిరా? చూసారు చూసారు, ఏమైందిరా? నీళ్ళ ఏమైంది?
బా ఏమన్నా వస్తుందా? అరే నువ్వు వీడియో ఆపరా, గియాన్ని తీసావు ఎందుకు వీడియోరా?
ఏమైంది అసలు?
ఏమన్నా వస్తుందిరా అయ్యా,
నేను అట్లా పడిపోయినా ఎందుకు రే? ఏమైంది?
గుండెలు వస్తుంది ఇక.
ఏమైందిరా? టెన్షన్ టెన్షన్ మజాక్ చేస్తున్నావా ఏమన్నా? మజా చేస్తున్నావు నిజంగా? అరే క్లోజప్ తీసుకురా గౌతమ్ దగ్గర ఇస్తా. ఏమైందిరా నీకు? ఏమైందిరా అసలు? అరే శుభ మామ ఏమైంది ఇప్పుడు?
సడన్గా ఇట్లా పడిపోయినా కళ్ళు మొత్తం మబ్బు అయింది మొత్తం.
సెట్ అవుతుందిరా
ఏమో సడన్గా పడిపోయినా ఇట్లా.
ఇప్పుడు అయితే ఓకేగా. నొప్పి నొప్పి వేస్తుంది, హాస్పిటల్ పోదామా?
ఇప్పుడు కొంచెం వస్తుంది, కొంచెం వస్తుంది.
హాస్పిటల్ పోదామా? ఫస్ట్ ఈ ఫోన్ నీళ్ళ వాడదా ఫస్ట్.
ఏమద్దు వాటర్
ఏమ్రా ఎప్పుడు ఎప్పుడు నీతో ఇదే బాధ, ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడైనా నీతో ఎప్పుడు బయటకు వచ్చి నేను టెన్షన్ టెన్షన్ మొత్తం. ఎప్పుడైనా ఒకసారి ఏమో యాక్సిడెంట్ చేసినావు బండి మీద ఇద్దరికి, ఇప్పుడేమి ఇది ఓకేగా? హాస్పిటల్కి ఏమైనా పోదామా?
ఏమద్దురా అయ్యా, మంచిగానే ఉంది.
అసలు ఏమేం చెప్పు అసలు నీకు ఎట్లా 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 ఎందుకు పడిపోయినావు?
ఏం మొత్తం మబ్బు మబ్బు అయి కింద పడిపోయినా అంతా.
ఎప్పుడేం జరిగింది ఇట్లా?
ఇప్పుడు ఎప్పుడు కావాలి, ఇప్పుడు అయింది ఇట్లా,
అసలు లైఫ్లో ఎప్పుడు కాలే, మరి ఎప్పుడు ఎందుకు ఎట్లయింది అసలు?
ఇప్పుడు కాలే. ఏమో
నీకు సోయి ఉందా మరి? కింద పడిపోయినప్పుడు ఏమైనా ఉందా?
మరి అంతగానంగా పిచ్చోని లేక.
అరే అన్ని వీడియోలు తీయక ఆపురా నువ్వు.
ఉండని మనం గుర్తుపెట్టుకుందాం మరి. ఇక మరి నువ్వు చేసే అన్ని ఈ పనులేరా నితిన్. నాకు తెలియదు ఎప్పుడైనా నీతో నేను బయటికి రావాలనే భయం అవుతుంది నాకైతే.
కొంచెం కొంచెం వస్తున్నా, ఏం కాదు.
పోదాం మరి హాస్పిటల్కి. అరే పోదాం గౌతమ్, మన హాస్పిటల్కి పోదాం రా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదురా, ఏం కాదు,
పోదాం అంటే పోదాం, దగ్గర ఉందిగా అపోలో, అపోలో పోదాం.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఓకే ఇప్పుడైతే ఎప్పుడు ఇదే టెన్షన్ రాయ్యా.
ఓకే, ఏం కాదు. మనం లేకపోతే ఏమవుతున్నారేమో రా.
అవి కాదురా అయ్యా, నువ్వు అసలు నేను అది ఇదే అయిపోయింది తెలుసా, మెంటల్ టెన్షన్ అయిపోయినా మొత్తం. అసలు ఇట్లా నిజంగా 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 అనుకుంటా. ఇప్పుడు నువ్వు లేకపోతే నేను ఈ మొత్తం హాస్పిటల్ తీసుకుపోదాం అనుకున్నా, నువ్వు లేచినావు బాగానే. వాడు గమ్మని గమ్మని పోయి ఇప్పుడు ఆ వాటర్ బాటిల్ తీసుకొని వచ్చిన, నువ్వు ఇట్లా ఇదే అయిపోయినావు మొత్తం.
ఏం కాదు, ఇప్పుడు మంచిగా ఉంది.
ఓకేగా ఇప్పుడైతే అదే నువ్వు ఇట్లా పడిపోయినావు, టెన్షన్, నాకు మస్తు టెన్షన్ అయిపోయింది.
నువ్వే ఎప్పుడు వీడియోలు తీస్తావారా? నేను చేసినా వీడియో ప్రాంక్ వీడియో రా ఇది.
నవ్వుతున్నావేందిరా? ఏం ప్రాంక్ రా నితిన్? ఈ ప్రాంక్ చేస్తా రోడేనా?
ప్రాంక్ రావులే. ఎప్పుడు నువ్వే చేస్తావారా ప్రాంకులు?
ఏం ప్రాంక్ రా?
మేము కూడా చేస్తాం రా వీడియోలు.
ఏం ప్రాంక్, ఏం వీడియో? చెప్పు చేయాలి నువ్వు, చేయాలి నువ్వు చెప్పు చేయాలిరా.
చెప్పెట్లే చేస్తారు రా ప్రాంకులు? చెప్పి చేస్తే ప్రాంక్ అవుతారా?
ఇట్లా చేస్తారా ఎప్పుడైనా? ఏ పోరా బాయ్ నువ్వు, ఏ పోరా, ఏం ప్రాంక్ రా బాయ్, ఏ పోరా బాయ్, ఏం పోడురా?
ప్రాంక్ ప్రాంక్ లెక్కనే ఉండాలిరా, చెప్పేయారు ఎవడు. ఏడి అరే పోడు కాదురా బే, వీడియో కోసం తీసినారా బే.
ఎంత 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 టెన్షన్ పడా, ఏడుపు వచ్చింది లైఫ్లో ఎప్పుడు ఏడవలే నిజంగా రా.
ఏడు మళ్ళా ఏడురా మరి
నువ్వు ఇట్లా నితిన్ గో మజా కాడు, ఇట్లా లైఫ్ కాడ హెల్త్ కాడ మజా కాడా నితిన్ చెప్తున్నా.
వీడియో కోసం రా బే.
ఏం వీడియో రా? వీడియో నాకు చెప్పు చేయి ఉండా, చెప్పు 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 చేయాలి మరి.
ఎవరికి ఏమైతుంది? ఏం కాదు. చెప్పెట్లా ప్రాంక్ చేస్తారు బే?
ఇట్లాంటి చెప్పు చేసేది ఏంద్రా నితిన్?
చెప్పెట్లా చేస్తారు ప్రాంకులు?
నాకు ఇట్లా లైఫ్లో నిజంగా ఇట్లా జరిగిందిరా అయ్యా. నువ్వు ఏదో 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 అనుకుంటున్నావు అసలు.
ఇప్పుడు జరిగిన ప్రాంక్ ప్రాంక్ లెక్కనే యారా.
ఏం ప్రాంక్ రా, చెప్పు చేయాలి ఇట్లాంటి. నేను ఎంత టెన్షన్ అయినరా.
వీడియో వీడియో కోసం ఏమైనా చేయాలరా?
ఏం వీడియో రా నితిన్? అరే చేయాలరా మరి ఇంత ఘోరంగా. నేను ఇట్లా చాలా ప్రాంకులు చూసిన, ఇట్లాంటి చూడలే ఆడ.
ఇట్లాంటి ప్రాంకులు చేస్తేనే మంచి అవుతుంది అన్ని, అంత మంచి కంటెంట్ ఉంటుంది.
ఇట్లాంటి ప్రాంకులు ఏందిరా? చెయ్ నిజంగా మజా కాడుతున్నావా? నిజం కింద పడవా ఏంది మరి? ఎందుకు నువ్వు జోక్ అనుకుంటున్నావా?
కామెడీ ప్రాంక్ ప్రాంక్ వీడియో రా.
నవ్వుతున్నావు ఏందిరా? జోక్ అనుకుంటున్నావా? ఏం ప్రాంక్ రా?
ప్రాంక్ కింద పడ్డా ప్రాంక్.
ఏం ప్రాంక్? చెప్పు చేయాలి మరి, చెప్పు చేస్తే అయిపోయిందిరా.
చెప్పెట్లే వేస్తారు రా ప్రాంకులు?
ఎంత టెన్షన్ ఏం రాలే, ఎంత టెన్షన్ రా గౌతమ్? నవ్వుతున్నావు మళ్ళీ సిగ్గు లేకుండా. వీడు గాయస్ ఈడైతే తిరుపతి ఓలైనా తిరుపతి పోయితే ఆడ మంచిగా అయ్యి వస్తారు. వీడు తిరుపతి పోయి వచ్చినా కానీ తీటోడు అయిపోయాడు మొత్తం.
ఓయమ్మ.
ఏం తీట చేయగలరా నువ్వు? ఇట్లోనే చేయకరా నితిన్. నాకు
అరే ప్రాంక్ వీడియో ప్రాంక్ వీడియో లెక్క ఉంటుంది అబ్బా. చెప్పి ప్రాంక్ వీడియోలో.
ఏం ప్రాంక్ రా చేయాలి మరి, ఇంత ఘోరంగా చేయొద్దురా.
ప్రాంక్ ఘోరంగా అయితే ఎట్లా చేస్తారా మరి?
మనుషుల్ని ఆడుకుంటావారా?
ఇట్లనే చేస్తారు ప్రాంక్ వీడియోలో.
మనుషుల్ని ఆడుకుంటావారా బాయ్?
ఎవడు ఆడుకోడు ప్రాంక్?
ఎమోషన్తో ఆడుకుంటావారా నితిన్ నువ్వు ఏమన్నా? మళ్ళీ నవ్వుతున్నావు మళ్ళీ సిగ్గు లేకుండా.
కాదు.
ఏ నువ్వు ఆపరా గౌతమ్, నువ్వు వీడియో ఆపరా బాయ్, ఏ అవసరం.